ఇది ఒక చాలా అద్భుతమైన స్తోత్రం మనకి మంత్రము అందరూ చెయ్యలేరు అందరూ బీజాక్షరాలను ఉపాసన చెయ్యలేరని పెద్దలు మంత్రములలో ఉండేటటువంటి సమస్త సారాన్ని స్తోత్రముల కింద ఇచ్చారు అలా సాధారణంగా జగద్గురువులు ఋషులు చేసిన స్తోత్రాలు శక్తివంతములై ఉంటాయి ఈ స్తోత్రానికి ఉన్న గొప్పతనం ఏంటంటే ఇది స్వయంగా దేవతలు కలిసి వైకుంఠానికి వెళ్ళినప్పుడు లక్ష్మీదేవి కేవలం లక్ష్మిగా కాకుండా ఎన్ని రూపాలతో ఆవిడ వారికి దర్శనం ఇచ్చిందో ఆ వాళ్ళ దర్శనాన్ని పొందుతూ చేసినటువంటి స్తోత్రం అందుచేత ఇది చాలా శక్తివంతమైనటువంటి స్తోత్రము ఇది చదువుకోవడం వల్ల అపారమైన ఐశ్వర్యము కలుగుతుంది భగవంతుని పాదమలయందు భక్తి కలుగుతుంది పెళ్లి కాని మగపిల్లలు చదువుకుంటే మంచి భార్య వస్తుంది బిడ్డలు లేని వాళ్ళు చదువుకుంటే బిడ్డలు పుడతారు మీరు అవన్నీ స్తోత్రంలో ఇందుని ఇంత మంచి స్తోత్రం సాధారణంగా ఏదో అది అమృతం కదండి క్షమస్వగవత్యంబ క్షమాశీల పరాత్పరే శుద్ధ సత్వస్వూపేర్జితే ఉపమే సత్వసాధ్వీనా దేవీనా దేవూజితే జగత్సర్వం మృత్యుతుల్యం నిష్ఫలంపత్స్వీ రావీ త్కళోషి కైలాసే పావతీవ క్షీరోధే సింధుకన్యకా స్వర్గే స్వర్గలక్ష్మి మర్తలక్ష్మి భూతంఠే చ మహాలక్ష్మివీ సరస్వతీ గంగా గంగాచతులసీవ సావిత్రీ బ్రహ్మలకృష్ణప్రాణాదిదేవీ గోలోకే స్వయం రాసే రాసేష్రీ బృందా బృందావనే ృష్ణప్రియా భాడీరే చంద్రానకాననే విరంపటవనే శృంగే చ సుందరీ పద్మావతీ పద్మవే మాలవనే కదంబమా దేవీ కదంబకా రాజ్యలక్ష్మీరాజగే గృహలక్ష్మీర్గృహే గృహే

यप्तेत्प्रातुरुक्थाया एव प्रदेवाहुया सवै सर्वम लभे ध्रुवम अभार्यो लभतए भार्याम् विनीताम् वसुताम् सतीम् सुशीलाम् सुंदरीम् रम्याम् अतिसुप्रियवादिनीम् పుత్ర పౌత్రవతీం శుద్ధాం కులజాం కోమలాం వరాం కోమలాంబరా పుత్రం వైష్ణవం పరమైశ్వర్యయుక్తం చ విద్యావంతం యశస్వినం

సర్వ ంగళదం స్తోత్రం శోక శోకసన్పనాశనం హర్షానందకరం శిశ్వత ధర్మమోక్షృత్పదం ధర్మబద్ధమైన నడువడిని చిట్ట చివర మోక్షమును ఈ ఇప్పించగలిగినటువంటి అద్భుతమైన స్తోత్రము చక్కగా ప్రతిరోజు ఇంట్లో ఎంతోసేపు పట్టదు మీరు చదువుకుని మీ పిల్లలకి నేర్పి మనం చేసేటటువంటి స్థుతిని బట్టి అమ్మవారి అనుగ్రహాన్ని బట్టే మనకు వైభవాలన్నీ కలుగుతాయి చేత ఇది చదవకూడదు అన్న వాళ్ళు సృష్టిలో లేరు అందరికీ అన్ని రకాలైన కోరికలు తీర్చగలిగినటువంటి స్తోత్రం ఒక రకంగా చెప్పాలంటే ఇది సంక్షిప్త కనకధార అంత గొప్ప స్తోత్రం కాబట్టి అందరూ చక్కగా దీన్ని అనుసంధానం చేసుకుని ప్రతిరోజు పూజా మందిరాల్లో విజ్ఞాపన చేసుకోవలసిందిగా ప్రార్థన